హాయ్ అండి, welcome to my channel Prayatha Sri vlogs అండి. నేను ఈరోజైతే బ్రేక్ఫాస్ట్ అయితే పెసరట్టు వేస్తున్నానండి. ఒక గ్లాసు పెసలకి గుప్పుడు బియ్యం అయితే నానబెట్టుకున్నానండి. రాత్రి నానబెట్టాను నేను. చూస్తున్నారు కదండి, ఒక గ్లాసు పెసలకి గుప్పుడు బియ్యమే వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే పెసరట్లు గట్టిగా వచ్చేస్తాయండి, బాగోదు. పెసరట్లో కావాల్సిన ఉల్లిపాయలు అయితే ఇలాగా నీట్గా ఒలుచుకుని పెట్టుకున్నానండి, కట్ చేయాలి. దాంట్లోకి కాంబినేషన్గా అల్లం చట్నీ అయితే చేస్తున్నానండి, హోటల్ స్టైల్లో చాలా బాగుంటుంది అనమాట. దానికి కావాల్సినవి పచ్చిశనగపప్పు, ధనియాలు, కొంచెం జీలకర్ర అండి, ఎండుమిరపకాయలు, అల్లం, వెల్లుల్లిపాయలు, చింతపండు, షుగరు. బెల్లం వేసుకోవాలండి. నా దగ్గర బెల్లం లేదని షుగర్ వేస్తున్నాను నేను. షుగరు, సాల్ట్ అండి. ఇప్పుడు పెసరపప్పు అయితే మనం మిక్సీలో వేసేస్తున్నామండి. గట్టిగా ఉంది కదండి, కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను నేను. చూస్తున్నారు కదండి, ఇలా బాగా మెత్తగా రుబ్బుకోవాలండి పెసరట్టుకైతే. అల్లం బాగా చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి, అప్పుడే బాగా వేగుతాయి అన్నమాట నూనెలో. చూస్తున్నారు కదా, నేను కట్ చేస్తున్నాను. ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలన్నమాట. అల్లం చట్నీ చేసుకోవడానికి అయితే మూకుడు పెట్టుకున్నానండి. చట్నీకి సరిపడా నూనె అయితే వేస్తున్నానండి. లాస్ట్లో తాలింపు వేస్తాం కదండి, తక్కువ వేసుకున్నా పర్వాలేదు. ముందు ధనియాలు, జీలకర్ర అయితే వేస్తున్నానండి. పచ్చిశనగపప్పు అండి కొంచెం వేసుకోవాలన్నమాట. చట్నీ అనేది చక్కగా థిక్నెస్గా వస్తుందండి, బాగుంటుంది కూడా. మనం ఏది వేపినా కానీ సిమ్లోనే వేయించాలండి, ఐలో పెడితే మాడిపోతాయి అనమాట వేగకుండా.
చూస్తున్నారు కదండి, చక్కగా ఇవైతే వేగుతున్నాయి. చట్నీ చాలా బాగుంటుందండి, సేమ్ హోటల్లో చేసినట్టే ఉంటుందండి. ఇడ్లీలోకి కానీ దోశలకు కానీ ఇలా పెసరట్లకు కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇవైతే వేగిపోయినాయండి. ఎండుమిరపకాయలు అయితే వేసేస్తున్నాను ఇందులో. వేగిపోయినాయండి, ఇవైతే పక్కకు తీసేస్తున్నాను. ఇప్పుడు అదే నూనెలో అల్లం కూడా వేయించేస్తున్నానండి. అల్లం బాగా తక్కువ ఉంది అనుకుంటారేమో, నేను చాలా తక్కువ చట్నీ చేస్తున్నాను కదండి. ఆ చట్నీకి అల్లం అయితే సరిపోతుంది అనమాట. మనం బాగా ఎక్కువ చేసుకుంటే కనుక ఎక్కువ అల్లం తీసుకోవాలండి. ఇదిగోండి, బాగా తక్కువ చేస్తున్నాను కదా, దీనికి అల్లం సరిపోతుందండి. పచ్చిమిరపకాయలు కట్ చేస్తాను చెప్పనా? చూస్తున్నారు కదండి, ఉల్లిపాయలు అయితే అలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. పచ్చిమిరపకాయలు కూడాను. చూస్తున్నారు కదండి, అల్లం కూడా వేగిపోయిందండి. ఇది కూడా తీసేసుకుందాం. వెల్లుల్లిపాయలు కూడా వేసేస్తున్నానండి ఇందులో. ఇదైతే వేగిపోయిందండి, ఇందులో తీసాను. ఇది బాగా వేడిగా ఉంది కదండి, ఇది చల్లారేలోపు చట్నీకి పోపు అయితే వేస్తానండి. ఆవాలు, ఎండుమిరపకాయలండి, కొంచెం కరివేపాకు. తాలింపు అయితే వేగిపోయిందండి. ఇవన్నీ ఇప్పుడు మిక్సీలో వేసేస్తానండి. చింతపండు అండి బాగా కడిగి పెట్టుకున్నాను. చట్నీకి సరిపడా సాల్ట్, షుగర్ అండి, షుగర్ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. అల్లం చట్నీ కదా, స్వీట్గా ఉంటేనే బాగుంటుంది. నేనైతే మూడు స్పూన్లు వేసానండి. దీన్ని కూడా వేసుకుని ఒకసారి మిక్సీ వేసుకోవాలి. అల్లం చట్నీ అయితే మిక్సీ వేస్తానండి. ఇప్పుడు దాంట్లో పోపు అయితే వేసేస్తున్నాను. చాలా బాగుంటుందండి చట్నీ, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అంతేనండి, అల్లం చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పెసరట్లు అయితే వేస్తాను. దీంట్లో కా పెసరట్లో కాంబినేషన్ చాలా బాగుంటుందండి. పప్పు అయితే ఇలా మెత్తగా రుబ్బేసుకున్నానండి. దీనికి కావాల్సినంత సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. గట్టిగా ఉంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. పెసరట్టు వేయడానికి అయితే పాన్ అయితే పెట్టుకున్నానండి. దాంట్లో కావాల్సిన ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను కదండి. ఇందులోనే కొంచెం జీలకర్ర వేస్తున్నాను. ఉల్లిపాయల్లోనే కలిపేసుకోవాలండి జీలకర్ర. కలిపేసుకుని ఇవన్నీ ఇలా కలిసిలా కలుపుకోవాలండి. పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఉల్లిపాయలు. ఉల్లిపాయతో ఇలా వేనాలండి పాన్ని, అప్పుడే మనకి అట్లు అనేవి చక్కగా వస్తాయి అన్నమాట. పాన్కైతే స్టిక్ అయిపోకుండా వస్తాయండి. ఇప్పుడు ఆయిల్ అండి, చుట్టూరు ఆయిల్ వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసి అలా వదిలేయకూడదండి, ఇలాగ నొక్కాలన్నమాట. అప్పుడే పిండికి అడ్డుకుని మనకి ఓడకుండా ఉంటాయండి అట్టు తిప్పినప్పుడు. చూస్తున్నారు కదా నేను ఎలా నొక్కుతున్నానో. అట్ల ములతో కూడా నొక్కోవచ్చండి. ఇలాగంటే అంటుకుపోతాయి అన్నమాట పిండికి.
అట్టు వేసుకున్నప్పుడల్లా దీంతో ఇలా అనుకోవాలండి ఉల్లిపాయతో. ఇంతేనండి, పెసరట్లు అల్లం చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియోకి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి.